తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిశీలకులు ఓడూరు గిరిధర్ రెడ్డి వైసీపీ పార్టీని భ్రష్టుపట్టిస్తున్నారంటూ ఎన్డీసీసీబీ చైర్మన్ సత్యనారాయణరెడ్డి ఫైర్ అయ్యారు. నాయుడుపేటలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ నాయకులతో కలిసి ఓడూరు గిరిధర్ రెడ్డి పార్టీకి చెడ్డపేరు తెస్తున్నారంటూ ఆరోపించారు. అసాంఘిక కార్యక్రమాలు, మున్సిపాలిటీలోని పందులు సైతం అమ్ముకునే వ్యక్తులు పార్టీ ప్రతిష్టను దిగజార్చుతున్న తీరు అధిష్టానానికి వివరించామని ఆయన తెలిపారు. నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులను తమ అధినాయకుడు నిశింతిగా గమనిస్తున్నారని ఆయన అన్నారు.
పెద్దలు విజయారెడ్డి గారు ఆదేశాల మేరకు మేము పత్రికలకు ఎక్కకూడదు. ఆయన చెప్పిన ఆదేశం పత్రికలకు ఎక్కకూడదు, కాంట్రవర్సీలో పోకూడదు, ఎక్కడ కూడా పార్టీలో విభేదాలకు తావీయకుండా ఉండాలని ఆయన సూచించడం. మొన్న VPR లో కూడా ఆయన మీటింగ్ పెట్టి అందరినీ కూడా 8 గంటల సేపు మాట్లాడి సీనియర్ నాయకులందరినీ కూడా కలుసుకొని పనిచేయండి మీరు అని వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా జరిగిన పరిణామాలు మీకు అందరికీ మీరు చూస్తున్నారు. గీత ఎవరు దాటారా ఎవరు దాటలేదు అనేది మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. ఆ వీడియోలన్నీ మీ దగ్గర క్లిప్పింగ్స్ లో ఉన్నాయి. ముఖ్యంగా వ్యతిరేక వర్గం అంటూ ప్రచారం చేస్తూ ఒక తోటలో మీటింగ్ పెట్టుకొని ఒక పక్క విజయసాయిరెడ్డి గారు చెప్పాడు, మాకు పెద్దలు ఆయన VPR కళ్యాణ మండపంలో ప్రతి నాయకుడికి చెప్పాడు, గంటల తరబడి 8 గంటల సేపు చెప్పాడు. ఆ కోర్టు దగ్గరించి మీటింగ్ పెట్టి ఏం మాట్లాడారో, ఎవరెవరు ఎట్లా మాట్లాడారో ఆ క్లిప్పింగ్స్ అన్ని కూడా మీ దగ్గర ఉన్నాయి. వీటన్నిటికి కూడా అందరిలో విజయసాయిరెడ్డి గారు వస్తాడు, దాని సమాధానం ఆయన చూసుకుంటాడు, పార్టీ చూసుకుంటది. మళ్ళా క్రిట్కో కాడ ఇసుక అంటాడు. ఇసుక ఉండింది వాస్తవం, దాన్ని టెండర్ పెట్టింది వాస్తవం, టెండర్ లో పాడుకున్న వ్యక్తి తోలుకున్నది వాస్తవం. ఇవన్నీ కూడా తెలియకుండా గుడ్డిగా దాన్ని కూడా ఎమ్మెల్యే అమ్మేశాడు. ఎమ్మెల్యే ఇసుక అమ్ముకోవాల్సిన కర్మ ఎమ్మెల్యేకి ఏమున్నది? నీకున్నది. ఇసుక అమ్ముంటే సాక్ష్యాధారాలతో ఎలా పెట్టే డేట్ ఉంది, టెండర్ ఉంది, ఆ ఫైల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా రేపు విజయసాయిరెడ్డి గారి దగ్గర పెడుతున్నాం. ఈ ఆరోపణల్లో పసలేదు, అబద్ధపు ఆరోపణలు, అసత్య ప్రచారాలు. ప్రతి ఒక్కడు పందులు అమ్ముకునేవాడు, బియ్యం అమ్ముకునేవాడు, మున్సిపాలిటీలో పాత పరాకులు అమ్ముకునేవాడు, గుట్కాలు అమ్మేవాడు, వాళ్ళ వ్యాపారాలు వద్దంటే ఎమ్మెల్యే పనికి మాలోడు మాకు సపోర్ట్ చేయలే. ఒక ఆయన నాయుడుపేట ఒక ఆయన లీడర్ ఉన్నారు, కులాన్ని అడ్డం పెట్టుకుంటాడు ఆయన. కులాలు మాకు ఉన్నారండి, అన్ని కులాలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మాకు అన్ని కులాలు కావాలా. జగన్మోహన్ రెడ్డి గారికే కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ప్రతి ఒక్కరికి పథకాలు ఇస్తున్నాడు. ఆయన చెప్పిన మేనిఫెస్టోలో ప్రతి దాన్ని అందరికీ ఇస్తున్నాడు. తెలుగుదేశం లేదు, బీజేపీ లేదు, కమ్యూనిస్ట్ లేదు, ప్రతి ఇంటికి తలుపు తట్టి 5వ గంట చేరుస్తున్నాడు. రేపటి నుంచి 3000 పెన్షన్ 1వ తేదీకి అందరికీ వస్తుందా లేదా మీరు కూడా గమనిస్తున్నారు. ఆ బాధ్యత ఏంది? సీఎం గారు చెప్పింది మేము చేయడం. ఇంకోటి కూడా ఉంది, ఇంకా ముఖ్యమైనది, ఘోరమైన పరిస్థితి. దాన్ని ఎన్ని వద్దంటే ఎమ్మెల్యే వద్దు, రేపు వచ్చే ఆయన ఎన్ని సహిస్తాడు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, వీటన్నిటికీ కారణం నాయుడుపేట ఓడూరు గిరిధర్ రెడ్డి గారు. గిరిధర్ రెడ్డి గారు, మీకు సభాముఖంగా చెప్తున్నా, మీరు కాళహస్తిలో ఎంత రాజకీయాలు చేశారో ఆ పాప మా ఎమ్మెల్యే బంగారు అంటాడు, గోల్డ్ డైమండ్. పాప ఎంతమందికో సహాయం చేస్తాడు పెళ్ళిళ్ళకి, ప్రతి ఒక్కరికి 20,000 30,000 ఇస్తున్నాడు, కళ్యాణం అంటే ఇస్తున్నాడు, ప్రతి ఒక్కటి ఆయన పేద ప్రజలంటే అంత ప్రేమతో చూస్తున్నాడు ఎమ్మెల్యే. నాశనం చేసావు నువ్వు, పోయి అతనికి చెడ్డ పేరు తీసుకొస్తున్నావు. ఆ ఎమ్మెల్యే కూడా ఇంకైనా గుర్తిరిగి ఎవరు నాశనం చేస్తున్నారా, ఎవరు మన బాగు కోరుతున్నారని మంచిది ఆయనకు కూడా నేను చేతులెత్తి వేడుకుంటున్నా. ఆడ ఏం జరిగిందో, ఆడ పరిస్థితి ఏందో ఆడ ప్రజలందరికీ తెలుసు. ఆ ఎమ్మెల్యే ఎన్ని పాపం డబ్బులు ఇచ్చినా ఎంత ఇచ్చినా ఇతను దానిలో బూడిదలో పోసిన ఉచ్చబాదిరా ఆ పేరు బాగుకొట్టేస్తాడు పాపం ఆయన. ఏడొచ్చాడు మళ్ళా ఒకరికొకరు గొడవలు పెట్టాలా. రవి మా కుటుంబ సభ్యుడు, మా ఊళ్ళో రాకేష్ మా డ్రైవరు, మా చేత మాట్లాడించి రవి కూడా ఈ రోజు కూడా మా కుటుంబ సభ్యుడే. రవి చేత మాతో ఉండే అనుబంధాన్ని తీసేసేదానికి తాగిపిచ్చి ఏదంటే అది మాట్లాడితే మేము తొందరపడి రవి నేను చెయ్యం. మా కుటుంబ సభ్యుడు రవి, ఉదాహరణ మా కుటుంబ సభ్యుడు, శ్రీమంత్ మా కుటుంబ సభ్యుడు, కలెక్టర్ శేఖర్ రెడ్డి మా సభ్యుడు, ఆడు మాట్లాడే అందరూ మా కుటుంబ సభ్యులే. మధ్యలో నువ్వు చీడ పురుగు చేరి కాళహస్తి నుంచి వచ్చి బయట వ్యక్తులు తీసుకొచ్చి నిలబెట్టాలా? కాళహస్తిలో చేసిన అరాచకం సూళ్లూరుపేటలో జరగాల? అదే సుధారెడ్డి టెండర్ వేసాడండి ఒక కంపెనీలో 35 కోట్లకి. టెండర్లో వచ్చిన వర్క్ ని చెప్పుతో కూడా తెలివాడు నిన్ను కాడికి రానియకుండా. నేను కొట్లాడినా కంపెనీలో, నేను వాస్తవమే అరదోళ్ళ నా డబ్బులు పెట్టుబడి పెట్టినా, కొట్లాడినా, సీఎం గారు దాపోయినా కేసులు కూడా ఉండొచ్చు, కేసులు ఎత్తి ఉండొచ్చు, కేసులు భయపడే వ్యక్తిని కాదు. దానికంతా నేనే లాలోచి పడేవాడు కాదు. మీ మారి ఎంపీటీసీలు అమ్ముకోవాలా, జెడ్పీటీసీలు అమ్ముకోవాలా. గిర్రెడ్డే నువ్వు రెచ్చగొడితే వెళ్ళిపోను. నేను మీకు చెప్తున్నా, నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే ఏ సెంటర్ రమ్మంటే నాయుడుపేటలో ఆ సెంటర్ వస్తా. రవి దగ్గర కాదు నువ్వు తిట్టు, నువ్వు తిట్టు. రవి వాడు పసివాడు పాపం, వాడికి తెలియదు, వాడు ఒక అమాయక చక్రవర్తి. వాడు ఏదో నువ్వు తాగిస్తే నిన్ను ఏదో జాతీయ నాయకుడు అనుకున్నాడు వాడు. వాడు నెత్తిన వాడు బట్టేసుకుంటాడు, పార్టీ చూసుకుంటది. వాడికి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇంకా విజ్ఞత తెచ్చుకో. ఇంతకాడికి నీకు పార్టీ దొరకదు, నీకు సపోర్ట్ చేసే నాయకులు దొరకరు, ఎమ్మెల్యే దొరకడు. ఇంకా బుద్ధి తెచ్చుకుని ఆయన నువ్వు మంచిగా మారు, నిన్ను కూడా కలుపుకొని పోతాం. నిన్నేం మేము ద్వేషించడం, నువ్వు వెళ్ళి తిట్టా. ఎందుకంటే కుటుంబంలో నా కొడుకు తిట్టే ఉన్నా నా కొడుకు తిడతాడు, నా తమ్ముడు తిడతాడు, పన్నా వాడు నా తమ్ముడితో సమానం, నా కొడుకుతో సమానం. వయసులో నా కాడికి ఎంతో చిన్నోడు, వాడు తిట్టే కూడా నాకు ఆశీర్వాదమే, నేనే తప్పడ్డంలే. నువ్వు నన్ను తిట్టేంత మాత్రాన్ని ఎవరు జాతీయ నాయకులు అయిపోరు, ఎమ్మెల్యే తిడతారు, జాతీయ నాయకులు అయిపోరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు తిట్టే తిట్టు మాకు ఆశీర్వాదం. మేము మిమ్మల్ని అందరినీ కలుపుకునేదానికి సిద్ధం. అది ముఖ్యమంత్రి గారి ఆదేశం. మీరు తిట్టినా మేము తిట్టాం, తిట్టించుకుంటూనే ఉంటాం. గిర్రెడ్డి మాత్రం చెప్తున్నాం, వాడిని వెనక చేరి పొడిచేది కాదు. దమ్ముంటే ముందుకు రా. బస్ స్టాండ్ అంబేద్కర్ బొమ్మ కాడికి వస్తావా, ఇదో ఈ శ్మశానం కాడికి వస్తావా, నీ ఇంటికాడే రమ్మంటావా? ఏమన్నంటే వాడిని పుడిచి తిట్టించేసి ఎమ్మెల్యే గేయలేదు, ఎమ్మెల్యే గేయలేదు, ఎమ్మెల్యే ఓడిపోతాడు, ఎమ్మెల్యే ఓడిపోతాడు. నువ్వు చెప్పావే, నువ్వు చెప్పు. నీ కాళహస్తి ఇన్ఛార్జి, నువ్వు అడిపోయి పని చేయనాయన, నీ భావతం వాడు తెలుస్తుంది. బంగారెడ్డి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మా మండలవాడు, నాకు స్నేహితుడు. ఎంత ధారాళం అంటే అంత ధారాళం, రూపాయి అంటే మంచినీళ్ళతో సమానం. అంత ధారాళంగా ఖర్చు పెట్టే వ్యక్తి, అంత మంచోడిని ఆడ పరిస్థితి పాపం అతను ఇబ్బంది పెడతారు. అతను తెలుసుకోవడం లే, ఇతను ట్రాప్లో పడి అతను అమాయక చక్రవర్తి పాపం నిజంగా అంత మంచోడు. ఎందుకు ఇతన్ని దగ్గర పెట్టుకున్నాడు ఆయనకే తెలియలేదు, మాకు తెలియదు. ఇట్లాంటి మాటలు మాట్లాడి మీరు మీ
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.